హాయ్ ఫ్రెండ్స్, నేను వి చిరంజీవి. ఈరోజు మనము మా గిరిజన పద్ధతుల్లో గడ్డపీతల్ని మేము వండబోతున్నాము. వాటిని మేము ఏ విధంగా వండుతాము ఏంటి అనేది మీకు ఇప్పుడు నేను చూపిస్తాను. ముందుగా మా పరిసరాల్లో ఉన్న గడ్డలో మేము పీతల్ని వేటాడుతాము. అవి పట్టుకున్న తర్వాత వాటిని శుభ్రంగా కడుక్కొని వాటి గొలకలు అలాగే తాడలు తీసివేసి ముందు నీట్గా కడుక్కొని పరిశుభ్రంగా చేసుకుంటాము. ఇవి గడ్డలో పెరిగిన పీతలు. ఇవి చాలా పరిశుభ్రమైన వాతావరణంలోనూ పరిశుభ్రమైన నీటిలో పెరిగిన పీతలు, చేపలు.
ఇక్కడ పెరిగినాయి పొయ్యి కూడా.
మాకు ఈ దొరికిన ఈ కొద్దిపాటి ఈ పీతలతోనే మేము ఎంతో కొంత కూర తయారు చేసుకుంటాము. తాలింపు వేయడం కానీ ఏమీ ఉండదు. పసుపు, ఇది పసుపు. పీతలు కూరలో పసుపు కొద్దిగా ఎక్కువ వేయాలి. సొంతంగా పండించిన కారం ఇది. గడ్డుప్పే కొద్దిగా మంచి కూరలకి రుచికరంగా ఉంటుందని మేము గడ్డుప్పే వాడతాము. కూరలో కలిపేందుకు ఒక 2 మామిడికాయలు తీద్దాం.
మామిడికాయలు దొరికాయి మనకి ఫ్రెష్.
2 మామిడికాయలు ఇవి పీతల కూరలో ఈ మామిడికాయలు వేస్తే చాలా రుచికరంగా ఉంటాయి. వీటిని ఎలా ముక్కలు చేయాలి? ఇవే కదా, కత్తిగా ఉపయోగిద్దాం. ఇది చాలు చాలు. ఇప్పుడు మంచి కూర అవుతుంది. పీతలు మామిడి బాగా కొద్దిగా నీరు నీరు చాలు, నీరు వద్దు. పట్టించి వంటలకి ఉపయోగిస్తాము. ఇది చాలా మంచి వాసనగా ఉంటుంది.
ఉల్లిపాయ
దించేద్దాం, ఉడికిపోయేవి. ఇప్పుడు సుమారుగా ఒక అరగంట సేపు ఉడికాయి. ఇది ఇక్కడే ఉంచుదాం. అగ్గిపెట్టు ఇక్కడ కర్రలు పెట్టు, కర్రలు.
ఆకులు కడుగుదామా?
ఈ విధంగానే మేము పీతల కూరని వండుకుంటాము. మామిడికాయలు లభించినట్లయితే మామిడికాయలు కాసే కాలంలో ఈ పీతల దగ్గర పీతల కూరలో మామిడికాయ ముక్కలు కలుపుకొని వండటం జరుగుతుంది. అలాగే మాకు ఎండు ఒరుగు, మామిడి ఎండు ఒరుగు ఉన్నట్లయితే పీతల కూరలో ఎండు ఒరుగును కూడా మేము కలిపి వండటం జరుగుతుంది.
మా అమ్మకే
మంచి రుచికరంగా ఉంటుంది. పిల్లలు చక్కగా తినండి, వేస్ట్ చేయకుండా.
ఇదిగోనండి మా అమ్మ.
మంచి రుచికరమైన కూర కావాలంటే మళ్ళీ అడగండి, ఓకేనా?
ఇదే ఎంత బాగున్నది.
మామిడికాయ పీత సూపర్. బావగారు బాగుందా?
బాగుంది, మంచి రుచిగా ఉంది.
బాగుంది, చాలా బాగుంది, సూపర్, మంచి టేస్టీగా ఉంది. ఇది ఫ్రెండ్స్ మామిడికాయలు పీతలు కలిపిన మంచి రుచికరమైనటువంటి గిరిజన సాంప్రదాయ వంట. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పక ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇటువంటి ఎన్నో ఆసక్తికరమైన వీడియోస్ నోటిఫికేషన్ పొందేందుకు బెల్ బటన్ ఆన్ చేయండి.